R S Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో భాగంగా ఫస్ట్ అంశం వచ్చేసి మనకు జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అనే హెడ్డింగ్ తోటి వచ్చింది. పన్నెండు వందల ముప్పై తొమ్మిది మందితో జాబితా అందజేసిన tgpsc పది నుంచి పదిహేను రోజుల్లో ధృవపత్రాల పరిశీలన, త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెను వెంటనే పోస్టింగ్లు. సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చిన ఈ tgpsc నోటిఫికేషన్ ద్వారా ఇప్పటిదాకా అయితే ఫైనల్ అలాట్మెంట్ కానీ వెరిఫికేషన్ కానీ పోస్టింగ్ కానీ ఇవ్వలేదు. సో వీటికి సంబంధించి అయితే పది పదిహేను రోజుల్లో మనకు ప్రక్రియ పూర్తయి మనకు దీనికి సంబంధించిన లెక్చరర్లను జూనియర్ లెక్చరర్లకు పోస్టింగ్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. వాటిలో మంజూరైన పోస్టు పోస్టులు ఆరు వేల ఎనిమిది, ప్రస్తుతం తొమ్మిది వందల మంది రెగ్యులర్గా ఉన్నారు. మరో మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్గా ఉన్నారు. ప్రస్తుతం నాలుగు వేల నాలుగు వందల నాలుగు వందల మంది విధుల్లో ఉండగా కొత్తగా పన్నెండు వందల ముప్పై తొమ్మిది మందిని శాశ్వత అధ్యాపకులుగా తీసుకోబోతున్నారు. సో దీనికి సంబంధించి అయితే మనకు ఏ ఏ సబ్జెక్ట్కి ఎంతమంది రాబోతున్నారు అనే వివరాలు అయితే ఇక్కడ స్పష్టంగా ఇవ్వడం జరిగింది. మ్యాథమెటిక్స్ నూట యాభై నాలుగు, అదేవిధంగా జంతు శాస్త్రము, హిందీ, బాటనీ, భౌతిక, ఆర్థిక, తెలుగు, సివిక్స్, కామర్స్ ఈ విధంగా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ మరొక అంశం ఏంటంటే ఇంటర్కి సంబంధించిన సిలబస్ మార్చే అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచి. సో ప్రస్తుతం రసాయన శాస్త్రంలో జేడబ్ల్యూ మెయిన్స్ నీట్ నిర్దేశించిన దానికంటే సిలబస్ అధికంగా ఉంది. ఎన్సీఈఆర్టీలో ఆరు అధ్యాయాలు ఇప్పటికే తగ్గించారు. ఈ నేపథ్యంలో ఆ మేరకు పాఠ్యాంశాలను తొలగించాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. ఇది అమలైతే ఇరవై శాతం వరకు భారం తగ్గుతుంది. సో అదేవిధంగా ఇతర సబ్జెక్టులలోనూ కూడా సిలబస్లో మార్పులు చేయాలని కమిటీ నిర్ణయించినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో రేపటి నుంచి దృ తొంభై రెండు కేంద్రాల్లో టెట్ ఆన్లైన్ పరీక్ష రాయనున్న రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది అభ్యర్థులు. సో టెట్ సంబంధించి తెలిసిందే కదా ఫ్రెండ్స్, మనకు రెండవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మనకు టెట్ ఎగ్జామినేషన్స్ నిర్వహించనున్నారు. మొత్తం పదిహేడు జిల్లాల్లోనే డెబ్బై రెండు ఆన్లైన్ కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు. ఉదయం మార్నింగ్ సెషన్ వచ్చేసి తొమ్మిది నుంచి పదకొండున్నర, ఆఫ్టర్నూన్ సెషన్ రెండు నుంచి నాలుగున్నర మధ్యలో అయితే నిర్వహిస్తారు. కాబట్టి దీనికి టైమింగ్ కూడా ఎగ్జామ్ సెంటర్లోకి ఎంట్రీ కావడానికి కానీ ఉన్న టైమింగ్స్ని అయితే ఖచ్చితంగా హాల్ టికెట్ మీద ఉన్నదాన్ని మనం ఫాలో అవ్వాలి. లేకపోతే దాంట్లో ఒక సెకండ్ లేట్ అయినా కానీ అలో చేయరు. సో అదేవిధంగా మనకు ఇక్కడ మరొకటి మహిళా సంఘాలకు షిప్ ట్రక్స్ షిప్ ట్రక్స్ అంటే చేపలను పంపిణీ చేసి అమ్మడానికి అని చెప్పేసి ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాంలో భాగంగా ఈ షిప్ ట్రక్స్ మహిళా సంఘాలకు ఇస్తున్నారు. జిల్లాకు ఒకటి చొప్పున మొత్తం ముప్పై రెండు వాహనాలు సెర్ప్ ద్వారా అరవై శాతం సబ్సిడీ. ఈ నెల మూడున వెహికల్స్ ప్రారంభించనున్న మంత్రి సీతక్క. సో రాష్ట్ర సర్కారు మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వినూత్న కార్యక్రమాలు తీసుకొస్తున్నది. వారితో వివిధ వ్యాపారాలు చేయించేలా శిక్షణ ఇప్పిస్తూ వారి సమగ్ర అభివృద్ధిని కాంక్షిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా సంచార చేపల విక్రయ వాహనాలను మహిళా సంఘాల కోసం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అదేవిధంగా సీతక్క గ్రామీణ పేద పేదరిక నిర్మూలన సంస్థ సిద్ధం చేస్తుంది. సో దీనికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్తో అనుసంధానిస్తున్నారు. సో ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్ ఏంటంటే, సో ముప్పై రెండు వాహనాలకు మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. పది లక్షల విలువ గల ఈ వాహనాలకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మత్స్య యోజన ప్రధానమంత్రి పిఎం మత్స్య యోజనతో అనుసంధానం చేస్తున్నారు. సో అరవై శాతం సబ్సిడీ నాలుగు లక్షలకే, అంటే అరవై శాతం సబ్సిడీ ఇవ్వడం ద్వారా కేవలం నాలుగు లక్షలకే మహిళా సంఘాలకు ఈ వాహనం అయితే సమకూరుతుంది. సో దీనికి సంబంధించి ప్రోగ్రాం ప్రారంభించేటప్పుడు కూడా దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ న్యూస్లో వస్తుంది. అప్పుడు మళ్ళీ మరొకసారి చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఫేక్ సర్టిఫికేట్ ముఠా గుట్టురట్టు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నకిలీ స్టాంపులు, ధృవపత్రాలు తయారీ, ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించిన పోలీసులు, నిందితులు రిటైర్డ్ టీచర్. సో ఇది మొత్తం మనకు రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన న్యూస్ ఇది. యెమెన్లో కేరళ నర్సుకు మరణశిక్ష, వ్యాపార భాగస్వామి హత్య కేసులో ఖరా ఖరారు చేసిన దేశ అధ్యక్షుడు. సో కేరళ నర్సు నిమిష ప్రియ నిమిష ప్రియకు యెమెన్లో తన వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో మరణశిక్ష ఖరారైంది. పాలక్కాడ్ జిల్లా కొల్లెన్ గేడెకు చెందిన నిమిష నర్సు కోర్సు పూర్తి చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో యెమెన్లో వెళ్ళి అక్కడే ఉద్యోగంలో స్థిరపడ్డారు. రెండు వేల పదకొండులో వివాహం చేసుకొని ఆమె అక్కడ ఒక క్లినిక్ తెరవాలనుకున్నారు. ఆ దేశ నిబంధనల ప్రకారం స్థానిక తలార్ అదీబ్ మోహదీ అనే వ్యక్తిని నిమిషా థామస్ జంట తమ వ్యాపార భాగస్వామిగా చేసుకున్నారు. అల్ అమన్ మెడికల్ కౌన్సిల్ సెంటర్ను ప్రారంభించారు. కొన్నేళ్ల తర్వాత ఆమె భర్త, కుమారుడు కేరళ వచ్చేశారు. నిమిష మాత్రం యెమెన్లోనే ఉంటూ సెంటర్ను కొనసాగించారు. ఈ సమయంలో మొహదీ ప్రియ తన భార్యగా పేర్కొంటూ వేధింపులను గురి చేస్తూ ఆమె పాస్పోర్ట్ లాక్కున్నాడు. సో రెండు వేల పదహారులో అతడిపై ప్రియ పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించలేదు. కానీ చివరికి రెండు వేల పదిహేడులో మొహదీకి మత్తుమందు ఇచ్చి అతడి వద్ద ఉన్న పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవాలని భావించారు. కానీ ఆ మత్తుమందు యొక్క మోతాదు ఎక్కువ అవడంతో అతను చనిపోయాడు. ఆ తర్వాత మృతదేహాన్ని ఒక వాటర్ ట్యాంక్లో పడేశారు. అక్కడి నుండి సౌదీకి పారిపోతుండగా ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో రెండు వేల పదిహేడు నుంచి ప్రియ యెమెన్ జైల్లో ఉన్నారు. సో తాజాగా ఆమెకు యెమెన్ దేశాధ్యక్షుడు రషీద్ అల్ అలీ అలీమి మరణశిక్ష ఖరారు చేశారు. ఈ అంశంపై భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి రణధీర్ జైస్వాల్ స్పందించారు. సో ప్రియాను కాపాడేందుకు అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. మహిళలకు జై. సార్వత్రిక ఎన్నికల్లో పురుషుల కంటే అధికంగా ఓటేసిన అతివలు ఏడు వేల నూట తొంభై మంది అభ్యర్థుల డిపాజిట్లు గల్లంతు, భారీగా చెల్లకుండా పోయిన ఓట్లు. సో ఫ్రెండ్స్, ఎన్నికల్లో పురుషుల కంటే మహిళలే అత్యధికంగా ఓటేశారనే అంశం గురించి ఆర్టికల్ వచ్చింది. సో రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల పద్నాలుగు రెండు ఎన్నికల్లో కూడా పురుషుల కంటే మహిళల మహిళలే అత్యధిక సంఖ్యలో ఓటు వేయడం జరిగింది. మనకు ఈసారి మహిళలు అరవై ఐదు శాతం ఓటేగా పురుషులు అరవై ఏడు శాతం నుంచి అరవై ఐదు శాతానికి పడిపోవడం జరిగింది. ఇంటర్ సిలబస్ కుదింపు, కెమిస్ట్రీలో ముప్పై శాతం, ఫిజిక్స్లో పదిహేను శాతం కట్, జువాలజీ బాటనీలో పది శాతం వరకు కోత. స్టూడెంట్లపై చదువుల ఒత్తిడిని తగ్గించడం కోసం ఈ నిర్ణయం. పాఠాలు తగ్గించడం కానీ క్వాలిటీ కంటెంట్ ఉండేలా ఇంటర్ బోర్డు చర్యలు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి. హెడ్ కానిస్టేబుల్కు శౌర్య పథకం, ఆరు వందల పదిహేడు మంది పోలీసులకు సేవా పథకాలు, స్పెషల్ సిఎస్ రవిగుప్తా ఉత్తర్వులు. సో విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పోలీసులకు రాష్ట్ర ప్రభుత్వం సేవా పథకాలు ప్రకటించి ఈ మేరకు రాష్ట్ర స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. So police, S P F, fire services, A C B, vigilance విభాగాల నుంచి వీరికి ఎంపిక చేశారు. గ్రేహౌండ్ హెడ్ కానిస్టేబుల్ రాకేష్కు శౌర్య పథకానికి ఎంపిక చేశారు. పదిహేడు మంది మహోన్నత సేవా పథకాలు, తొంభై మూడు మంది ఉత్తమ సేవా పథకం, నలభై ఆరు మంది కఠిన సేవా పథకం, నాలుగు వందల అరవై మంది సేవా పథకానికి ఎంపికయ్యారు. శౌర్య పథకానికి ఎంపికైన వారికి నెలకు ఐదు వేల ప్రో ఐదు వందల ప్రోత్సాహకం, ఒకేసారి పదివేలు అందజేయనున్నారు. మహోన్నత సేవా పథకానికి ఎంపికైన వారికి నలభై వేలు, ఉత్తమ సేవా పథకానికి ఎంపికైన వారికి ముప్పై వేలు, కఠిన సేవ సేవా పథకాలకు ఎంపికైన వారికి ఇరవై వేల చొప్పున అందజేయనున్నట్లు ఆ ఉత్తర్వులు తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు పోలీస్ శౌర్య పథకాలకు సంబంధించిన న్యూస్. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారము. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మనం రోజు ఈ వీడియోనే కాకుండా exam point of view daily current affairs, అదేవిధంగా daily current affairs సంబంధించిన ఎంసీక్యూస్ని కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కితే ఆ నోటిఫికేషన్స్ అనేవి మీకు రోజు వస్తాయి. దాన్ని బట్టి మీరు కరెంట్ అఫైర్స్ని చాలా ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు ఫ్యూచర్ ఎగ్జామ్స్లో. So thank you very much. జై హింద్.